హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number twenty eight. అది సమయ విషయం చూసావు కదా, ఒక అమ్మాయి కాల్ చేయగానే వేరొక అమ్మాయి ఏ పరిస్థితుల్లో ఉన్నా గుర్తు రాలేనంత ముఖ్యమైన మీటింగ్కి వెళ్ళారు సారు అంటూ సాగదీస్తూ మాట్లాడింది ఆద్య. ఫోన్ రాగానే వెంట వచ్చిన ఆద్యను మర్చిపోయి ఆర్తి దగ్గరకు రెక్కలు కట్టుకుని వెళ్ళిపోయారు సార్ గారు అని ముఖం పక్కకు తిప్పుకుని కోపంగా బుసలు కొడుతోంది ఆద్య. ఇదిగో సమయ, ఈ తొందరపాటికే కదా ఆవిడ గారితో నాకు ఇన్ని తంటాలు వచ్చాయి. అరే కొంచెమైనా అర్థం చేసుకోకుండా చెప్పేది పూర్తిగా వినకుండా తనకి తోచినట్లుగా తను ఊహించుకుంటుంది. ఇందుకే కదా మా మధ్య ఇంత దూరం పెరిగింది. ఇప్పటికైనా మారమని నీ స్నేహితురాలికి నువ్వైనా చెప్పు అన్నాడు అర్జున్ కాస్త బాధగా. మీ ఇద్దరూ ముందిలా ఎడమొహం పెడమొహంలా కాకుండా నా వైపు చూడండి అని సమయ అనడంతో ఇద్దరూ సమయ వైపు చంటి పిల్లల్లా తిరిగారు. మీరింకా చిన్నపిల్లలు కాదు, మెచ్యూర్డ్గా ఆలోచించే వయసులో ఉన్నవాళ్ళు. ఇలా చీటికి మాటికి పోట్లాడుకోవడం అస్సలు బాలేదు. ఆద్య, నువ్వు ఆవేశం తగ్గించుకో. అలాగే అర్జున్, నువ్వు కూడా ఆద్యతో చీటికి మాటికి డిస్కషన్ ప్రొలాంగ్ చేయకుండా తనకు కాస్త అర్థమయ్యేలా ముందే చెప్పు అంది సమయ. సరే సమయ, నువ్వు చెప్తున్నావు కాబట్టి కాసేపటి వరకు నేనేమీ మాట్లాడను. తను ఏం చెప్పినా మౌనంగానే వింటాను. అంత పరిగెత్తుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందో నువ్వే చెప్పమను అని చేతులు కట్టుకుని స్టిఫ్గా కూర్చుంది ఆద్య. అదిగో అడుగుతోంది కదా అర్జున్, ఇప్పుడు వివరంగా చెప్పు అన్న సమయ వైపు చూస్తూ. సమయ, యాక్చువల్గా నేను అక్కడ ఉన్నప్పుడు ఆర్తి కాల్ చేసింది. ఈరోజు దేశీ హాస్పిటల్లో సుహాన్లానే వేరొక కేసు వచ్చిందంట. దానికి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో త్వరగా రమ్మనమని చెప్పింది. అందుకే ఆలస్యం చేయకుండా వెళ్ళాను. కానీ అక్కడ కూడా మళ్ళీ సేమ్ ప్రాబ్లం అన్న అర్జున్ మాటలకు, ఏమైంది అర్జున్? తన మరణానికి ఏమైనా కారణం తెలిసిందా? అసలు ఎవరు చనిపోయారు అంటూ ఆసక్తిగా అడిగింది సమయ. ఆద్య మాత్రం ఆశ్చర్యంగా చూస్తూ అర్జున్ చెప్పేది వింటోంది. లేదు సమయ, ఈసారి కూడా నరేంద్ర ఇన్వాల్వ్ అయ్యారు. నన్ను దగ్గరకు కూడా రానీయకుండా అడ్డుపడ్డారు. నాకు అర్థం కానిది ఒకటే, ఎప్పుడూ లేనిది సడన్గా ఎందుకు మనుషులు ఏ రకంగా చనిపోతున్నారు? ప్రత్యేకించి ఇటువంటి కేసుల్లోనే నరేంద్ర ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాడు? అన్నిటికీ మించి నన్ను ఎందుకు దగ్గరకు రానీయటం లేదు?
హాస్పిటల్లో యాజమాన్యం కూడా ఎందుకు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవటం లేదు? అన్నీ కూడా అంతు చిక్కని ప్రశ్నలుగా ఉన్నాయి. అంతేకాదు, అక్కడి నుండి నాకు తెలిసిన డాక్టర్స్ అందరినీ కనుక్కున్నాను. వేర్వేరు హాస్పిటల్స్లో ఈరోజు మొత్తం ఐదు కేసులు ఇలానే వచ్చాయి. ఇంకొక ఇంట్రెస్టింగ్ న్యూస్ తెలుసా సమయ? ఆ ఐదు కేసులకి సంబంధించిన వ్యక్తులు కూడా చాలా పాపులర్. కొందరు సెలబ్రిటీస్, కొందరు రాజకీయ నాయకులు. కేవలం అటువంటి వాళ్ళకే ఇలా ఎందుకు జరుగుతోంది? అదే అనుమానం నన్ను పిచ్చెక్కిస్తోంది సమయ అంటున్న అర్జున్ కళ్ళల్లో టెన్షన్ క్లియర్గా కనిపిస్తోంది. అర్జున్, నీ మాటలు వింటుంటే నాకు భయంగా ఉంది. నిజంగానే మనం ఊహించినట్లు ఇవన్నీ సహజ మరణాలు కాదేమో, ఎవరైనా కావాలని చేస్తున్నారేమో. అలా అయితే సుహాని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? మనకు తెలియకుండా సుహానికి శత్రువులు ఎవరుంటారు అని అడిగింది సమయ ఆందోళనగా. ఈ ఆలోచనలతోనే కదా నాకు కూడా తలబద్దలు కొట్టుకుంటున్నట్లుగా ఉంది. అసలు ఈ కేసు ఎక్కడ మొదలైంది, ఎటువైపు పరిగెడుతోందో కూడా అర్థం కావటం లేదు. అటు పోలీసులు కూడా ఏం చేయటం లేదు, ఇటు మాలాంటి వాళ్ళని ఇన్వాల్వ్ అవ్వనీయటం లేదు. అసలు ఏం జరుగుతోంది? ఇది ఇక్కడితో ఆగిపోతే పర్వాలేదు సమయ, కానీ ఇలానే పెరుగుతూ పోతే అంటున్న అర్జున్ మాటలు విన్న ఆద్య ఆలోచన మొదలైంది. అర్జున్, యాక్చువల్గా అయితే సుహాన్ చనిపోయిన తరువాత నుండి నేను కూడా దీనికి సంబంధించి కొంత నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఒక పోలీస్ ఆఫీసర్గా నా పైన ఆర్డర్స్ రాకుండా నేను ఏదీ మొదలు పెట్టలేను. కానీ నువ్వు చెప్తున్నది వింటూ ఉంటే ఇది పబ్లిక్గా కాకుండా ప్రైవేట్గా మనం ఇన్వెస్టిగేట్ చేయాల్సిన ఒక విషయం అని మాత్రం అర్థమవుతోంది. ఎన్ని రోజులు ఒకటి రెండు మరణాలు కాబట్టి ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈరోజు ఎంతమంది చనిపోతే ఎవరూ మౌనంగా ఊరుకోరు, ఖచ్చితంగా మీడియా అల్లరి చేస్తుంది అంది ఆద్య. ఆద్య, మీడియా అల్లరి చేయాలంటే ముందు వాళ్ళకు తెలియాలి కదా. సుహాన్ చనిపోతే తనేదో డిసీజ్ వల్ల చనిపోయారు అని డాక్టర్ చెప్పగానే మనం మౌనంగా ఊరుకున్నాం. మిగతా వాళ్ళు కూడా అలాగే ఊరుకుంటున్నారు కదా. అటువంటప్పుడు ఈ విషయం బయటికి ఎలా వస్తుంది అంది సమయ. రావాలి సమయ, ఖచ్చితంగా బయటకు రావాలి. ప్రజల్లో ఇటువంటి మరణాలు కూడా మొదలయ్యాయి సిటీలో అనే విషయం తెలియాలి. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది అనే ఆలోచన పుట్టాలి. అలా జరగాలి అంటే ఖచ్చితంగా మీడియా ద్వారానే కుదురుతుంది. కాబట్టి ఎవరి వరకో ఎందుకు, మనమే మీడియాకి ఈ విషయానికి సంబంధించి ఉపందిస్తే అంది ఆద్య. మంచి ఆలోచన ఆద్య. మనమే ఈ విషయాన్ని బయట పెడుతున్నాం అన్నట్లుగా తెలియకుండా విషయం బయటకు రావాలి. దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ వర్క్ నేను చూసుకుంటాను. అంతకుముందు అసలు సుహాన్ చనిపోయే ముందు ఎగ్జాక్ట్గా ఏం జరిగింది అనే విషయం మనకి క్లియర్గా తెలియాలి. ఆ రోజు, అంతకు ముందు రోజు, అలాగే ఆ ముందు రెండు మూడు రోజుల్లో సుహాన్ ఎలా ఉండేవాడు అనే విషయం తెలుసుకోవాలి. అసలు ముందు అజయ్తో మాట్లాడాలి అన్నాడు అర్జున్.
అవును అర్జున్, అజయ్ అన్నయ్య కూడా సుహాన్ కార్యం జరిగిన తరువాత ఇప్పటి వరకు కనిపించనే లేదు. సాధారణంగా అన్నయ్య అలా బిజీగా ఉండటం వల్ల రాలేకపోతున్నారా, లేదా ఇంకేమైనా కారణమా అని నాకు కూడా కాస్త అనుమానంగానే ఉంది అని అంది సమయ. ఆలోచిస్తూ ఉంటే భయంగా ఉంది అర్జున్. ఇది తేలిగ్గా తీసుకోకూడదు. ఒక పోలీస్ ఆఫీసర్గా ఇటువంటి కేసులను ఖచ్చితంగా సాల్వ్ చేయాల్సిందే. కానీ ప్రజెంట్ నా చేతులు కట్టేశారు. అందుకే పర్సనల్గా నీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నేను ఖచ్చితంగా చేస్తాను. అలాగే నాకున్న పవర్తో నీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా తీసుకురావడానికి తప్పకుండా చూస్తాను అంది ఆద్య. అర్జున్ ఆలోచిస్తుంటే అంత సస్పీషియస్గా ఉంది. ఇటువంటి టైంలో ఎవరిని నమ్మటం మంచిది కాదు. అందుకే ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు దీనికి సంబంధించిన మొత్తం విషయం మన ముగ్గురు మధ్య మాత్రమే ఉండాలి అంది సమయ. అవును సమయ, ఇకపై నువ్వు ఈ ప్రాజెక్టు మీద కలిసి పనిచేస్తున్న మన ముగ్గురం. మళ్ళీ చెప్తున్నాను సమయ, సుహాన్ మరణానికి కారణమైన ఏ ఒక్కరిని విడిచిపెట్టను, ఏ ఒక్కరిని విడిచిపెట్టను అంటూ చెప్పాడు అర్జున్ ఆవేశంగా. నువ్వే కాదు అర్జున్, నేను కూడా విడిచిపెట్టను. మొదట సుహాన్ది సాధారణ మరణం కాదు, హత్య అని తేలని ఒక్కొక్కరి చేత ఊచలు లెక్కెత్తించి జీవితకాలం జైలు నుండి బయటపడకుండా తగిన శిక్ష వేయిస్తాను అంది ఆద్య కసిగా. సరే, ఇద్దరూ జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం ఉన్న కండిషన్లో ఎవరు ఏ పని చేయాలి, ఎలా ఇన్ఫర్మేషన్ రాబట్టాలి, ఎలా ఎక్కడ ఏం జరుగుతోందో తెలుసుకోవాలనేదంతా ఖచ్చితమైన ప్లాన్తోనే ముందుకు వెళ్దాం అన్నాడు అర్జున్. సరే అన్నట్లు ఇద్దరూ తల ఊపారు. ముందు సుహాన్ మొదల మరణంతో మొదలైంది కాబట్టి అక్కడి నుండే మొదలు పెడదాం. నేను మొదట వెళ్ళి అజయ్ని కలుస్తాను, తనతో మాట్లాడతాను. ఆద్య, లవ్లీ అనే మోడల్ గురించి నీకు ఐడియా ఉంది కదా? తను కూడా సుహాన్ చనిపోయిన రోజే, సుహాన్ చనిపోయిన విధంగానే తను కూడా చనిపోయింది. సో తనకు రిలేటెడ్గా ఇన్ఫర్మేషన్, తన ఫోన్ కాల్స్, అలాగే తను ముందు రోజు ఆ ముందు రోజు ఎక్కడికి వెళ్ళింది, ఎవరెవరిని కలిసింది, ఎవరెవరితో కాంటాక్ట్ అయింది అనే విషయాలు నువ్వు గ్యాదర్ చేయి. ఇకపోతే సమయ, నువ్వు ప్రజెంట్ మామూలు మనిషివి కాదు కాబట్టి బయట తిరగడం అంత మంచిది కాదు. సో నువ్వు ఇంట్లోనే ఉంటూ ఇప్పటివరకు చనిపోయిన వారి గురించి అన్ని హాస్పిటల్స్ దగ్గర ఫోన్ ద్వారా తెలుసుకుని లిస్ట్ అవుట్ చేయి. అలాగే చనిపోయిన వారి జెండర్ అనే దానితో పాటు వాళ్ళు చేసే పని, వాళ్ళ అలవాట్లు, అలాగే వాళ్ళ స్నేహితులు, వాళ్ళ వయస్సు కూడా తెలుసుకోవడానికి ట్రై చేయి. ఇంకా ఇంకో విషయం ఏంటంటే సమయ, నువ్వే ట్రై చేస్తున్నట్లుగా తెలియకూడదు. సో దీని గురించి ఒక కొత్త సిమ్ కార్డు కూడా యూజ్ చేయి. ఇక మన ముగ్గురం చేయాల్సిన పనులు అందరికీ క్లియర్గా అర్థమయ్యాయి కదా అని అర్జున్ అడుగుతూనే అవును అన్నట్లుగా చెప్పారు సమయ, ఆద్య. సరే, ఇక లేట్ చెయ్యొద్దు, వెంటనే ఎవరి పనుల్లో వాళ్ళు జాయిన్ అవుదాం. సరిగా రాత్రి పది గంటలకు ముగ్గురం ఇంట్లో మీట్ అవ్వాలి. ఎవరికి తెలిసిన ఇన్ఫర్మేషన్ వాళ్ళు షేర్ చేసుకోవాలి. దాన్ని బట్టి ఈ విషయానికి సంబంధించి ఒక ప్లాన్ గీసుకోవాలి, ఓకేనా అని అర్జున్ చేయి పెట్టగానే చేతుల్లో చేయి వేసి సరే అన్నారు ఇద్దరు.
అప్పటి వరకు రూమ్ బయటే నిలబడి వీళ్ళ ముగ్గురు మాటలు వింటున్న సమయ తండ్రి అర్జున్ చూసే సమయానికి వెళ్ళిపోవడంతో ఏదో కాస్త అనుమానం వచ్చింది అర్జున్కి. కానీ ఇప్పటికే సమయ వాళ్ళని దూరం పెడుతోంది. వాళ్ళతో ఎప్పట్లా ఫ్రీగా ఉండలేకపోతోంది. ఇటువంటి సమయంలో అనవసరంగా ఈ విషయాన్ని ఎందుకని అందుకే విడిచిపెట్టేశాడు. కానీ తన మనసులో మాత్రం ఏదో ఒక చిన్న వెలితి. అనుకున్న ప్రకారం ఆద్య లవ్లీకి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి బయలుదేరింది. అజయ్ని కలిసేందుకు వెళ్ళాడు అర్జున్. ఇకపోతే సమయ తన పేరు వివరాలు చెప్పకుండా ఒక కొత్త సిమ్ కార్డ్ తీసుకుని ఒక్కొక్క హాస్పిటల్కి ఫోన్ చేసి అక్కడ సుహాన్లా చనిపోయిన వ్యక్తుల వివరాల గురించి కనుక్కోవడం మొదలుపెట్టింది. అలాగే కనుక్కున్న ప్రతి ఒక్క విషయాన్ని మిస్ అవ్వకుండా నోట్ చేసుకుంటోంది. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ వీళ్ళ ముగ్గురు కలిసి ప్రాబ్లమ్ని ట్రేస్ అవుట్ చేయగలుగుతారా లేదా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.